సార్, ఈ నాలుగేండ్లలో వంద కోట్లు దాటిన హీరోలు ఎవరైనా ఉన్నారా?
వంద కోట్లు దాటి హీరోలు balakrishna గారు ఉన్నారుగా.
ఓకే.
ఆయన ఐదు సినిమాలు చేశారు ఈ నాలుగేళ్లలో. రెండు వేల ఇరవై ఒక కరోనా తర్వాత ఐదు సినిమాలు చేస్తే ఐదు సినిమా ఐదు సినిమాలు కూడా వంద కోట్లు దాటినాయి.
ఉమ్. ఓకే.
కాబట్టి ఆ ప్రకారం చూసుకుంటే ఆయన ఈ ఐదేళ్లలో ఏడు వందల కోట్ల దాకా కలెక్ట్ చేయగలిగారు.
ఓకే.
థియేటికల్గా థియేట్రికల్గా నేను చెప్పేది ఓటీటీ పరంగా కాకుండా థియేటికల్గా ఏడు వందల కోట్లు ఆయన సినిమా కలెక్ట్ చేసినాయి అంటే మరి ఆయన ముందున్నట్టుగా లెక్క చెప్పాల్సి వస్తుంది. కారణం ఏంటంటే ఉదాహరణకు చెప్తా మీకు, అఖండ వన్ వచ్చి నూట ముప్పై మూడు కోట్లు అండి, వీరసింహారెడ్డి నూట ముప్పై నాలుగు కోట్లు, భగవంత్ కేసరి వంద కోట్లు, మరి డాకు మహారాజు నూట నలభై కోట్లు, akhanda two నూట ముప్పై కోట్లు అనుకుందాం.
ఉమ్. ఉమ్.
అలా చూసుకున్నప్పుడు ప్రతి సినిమా కూడా వంద కోట్లు దాటింది కదా. ఒక విధంగా చెప్పాలంటే భగవంత్ కేసరి కన్నా akhanda two పెద్ద హిట్ ఏమో అనిపిస్తుంది. ఎందుకంటే వసూలు పరంగా ఇప్పటికే నూట ముప్పై కోట్లు ఇంకా ఆడుతుంది కాబట్టి సేఫ్ జోన్లోకి వెళ్ళిపోయింది.
అవును.
ఈ ప్రాజెక్ట్ కూడా సేఫ్ జోన్లోకి వెళ్ళిపోయింది.
అందరూ డిజాస్టర్ అనుకున్న సినిమా తాండవం చేసుకుంటూ వసూలు కలెక్షన్.
అంటే డిజాస్టర్ని ఎవరు అనలేదనుకోండి, కొంతమంది కావాలని ట్రోల్ చేసిందే కాబట్టి ఆ సినిమా కలెక్షన్ పరంగా చూసుకున్నా ముందే ఉంది.
ఓకే.
కాబట్టి వసూలు పరంగా చూసుకుంటే ఏడు వందల కోట్లు వచ్చింది. ఇప్పుడు ఆయనతో సమకాలీకుడిగా అనుకున్న చిరంజీవి గారి సినిమా చూసుకుంటే మనకి, ఎందుకంటే నువ్వు నేను పోటీ పడతారు కాబట్టి చిరంజీవి గారు ఏంటంటే నాలుగు సినిమాలు చేశారు.
ఉమ్.
అంటే నాలుగు సినిమాలు చేశారు. చేస్తే
ఈ నాలుగేండ్లలో
ఈ నాలుగేళ్లలో ఆచార్య డెబ్బై ఎనిమిది కోట్లు కలెక్షన్ పరంగా చూసుకుంటే, వాల్తేరు వీరయ్య రెండు వందల ముప్పై ఆరు కోట్లు. ఇక్కడ ఒక విధంగా చెప్పాలంటే మళ్ళీ ఇక్కడ balakrishna గారి కన్నా టాప్ ర్యాంకు చిరంజీవి గారికి ఉంది. ఈ వాల్తేరు వీరయ్య విషయంలో రెండు వందల ముప్పై ఆరు కోట్లు అంటే పెద్ద అమౌంట్.
ఓకే.
ఇక బోళాశంకర్ నలభై ఏడు కోట్లు, గాడ్ ఫాదర్ నూట పంతొమ్మిది కోట్లు. అంటే చిరంజీవి గారికి రెండు సినిమాలు వంద కోట్లు దాటిన సినిమాలుగా చెప్పుకోవచ్చు, కేటగిరీలో వేసుకోవచ్చు. అలా చూసుకున్నప్పుడు ఈ నాలుగు సినిమాలు చేశారు కాబట్టి నాలుగు సినిమాల మీద కూడా ఒక నాలుగు వందల డెబ్బై ఎనిమిది కోట్లు అప్రాక్సిమేట్గా.